651వ నామం విజ్ఞాత్రై నమః. విజ్ఞాత్రి అంటే విజ్ఞానమును కలిగించున్నది. విజ్ఞాత అంటే విజ్ఞానము కలవాడు అని అర్థమైతే, విజ్ఞాత్రి అంటే ఆ విజ్ఞానమును కలిగించున్నది అని అర్థం. అంటే జ్ఞానశక్తి స్వరూపిణి అని అర్థం. మనలోని నరుడు విజ్ఞాత అయితే ఆ విజ్ఞాతకు ఉన్నదాన్ని విజ్ఞానం అంటారంటే ఇంటలెక్ట్. ఈ రెంటిని అంటే విజ్ఞాతను విజ్ఞానాన్ని కలిగి ఉన్నదాన్ని కూడా విజ్ఞాత్రి అనొచ్చు. అంటే తెలియబడేది విజ్ఞానం, తెలుసుకునేవాడు విజ్ఞాత, తెలియచెప్పేది విజ్ఞాత్రి. విజ్ఞానమును కలిగించున్నది అని అర్థం. 652వ నామం వేద్యవర్జితాయై నమః. వేద్య అంటే తెలుసుకొనబడునది, వర్జిత అంటే లేనిది. తెలుసుకోవలసిన విషయాలు తెలుసుకోబడినవి మనకు ఉంటాయి, కానీ అమ్మవారికి ఉండవుగా. తెలుసుకోవలసినవి తెలుసుకోబడినవి మనకుంటాయి, అమ్మవారికి ఉంటాయా? ఉండవు. ముందు చెప్పిన విజ్ఞాత్రి నామం ప్రకారం అన్ని విషయాలు మనందరికీ చెప్పే స్థితిలో ఉండేదే అమ్మవారు. అలాంటి అమ్మవారికి తెలుసుకోవలసిన విషయాలంటూ ఏముంటాయి? ఏమీ ఉండవు అనే అర్థంలోనే ఈ నామం చెప్పబడింది. తెలుసుకొనబడవలసింది ఏమీ లేదు అని నామానికి. వేద్యవర్జిత అంటే తెలుసుకొనబడవలసినవి ఏమీ లేవు. 653వ నామం యోగిన్యై నమః. అంటే యోగిని అంటే యోగముతో కూడి ఉన్నది. యోగి అనే పుంలింగ పదానికి యోగిని అనేది స్త్రీలింగ పదం అవుతుంది. జీవేశ్వర సర్వేశ్వరుల కలయిక విషయమే యోగం, వాళ్ళిద్దరూ కలవడమే యోగం. జ్ఞాన జ్ఞాతృ జ్ఞేయముల ఏకత్వ భావనయే యోగమని చెప్పుకోవచ్చు. ఎంతో దీక్ష శ్రద్ధ ఉంటే గాని ఈ యోగం కుదరదు. అంటే ఈ నామం దీక్షకు శ్రద్ధకు సంబంధించిన శిక్షణను ఇచ్చే అమ్మవారి నామాన్ని సూచిస్తుంది. యోగాభ్యాసం చేసేవారిలో ఈ యోగాభ్యాసాన్ని వదలకుండా ఆ చేసేవారిని అదే విధంగా కొనసాగించేటట్లు చేసే శక్తినే యోగిని అంటారు. అంటే యోగ సంబంధమైంది అని కూడా ఈ నామానికి అర్థం. మనం మామూలుగా నరే దేనికైనా ఒక యోగం ఉండాలిరా అంటాం మనం.
ఆ యోగం వేరు, ఈ యోగం వేరు. 654వ నామం యోగదాయై నమః. యోగమును ఇచ్చునది. యోగం అంటే ఏమిటి చెప్పుకున్నాంగా. యోగం అంటే ప్రధానంగా అర్థం కలయిక అని అర్థం. దేనితో కలయిక? జీవేశ్వర సర్వేశ్వరుల ఐక్య స్థితిని యోగం అంటారు. ఈ స్థితి సిద్ధించాలంటే అబ్బో ఎన్నో రకాల పద్ధతులు ఉన్నాయి. వాటన్నింటినీ వివిధ యోగ పద్ధతులుగా చెప్తారు. ఒకటి భక్తి యోగం, కర్మయోగం, జ్ఞానయోగం, రాజయోగం మొదలైనవన్నీ కూడా ఈ వివిధ యోగ పద్ధతుల్లోకి వస్తాయి. శ్రీ విద్యకు సంబంధించిన కుండలిని యోగం కూడా ఈ యోగ పద్ధతుల్లో విశిష్టమైంది, విశేషంగా ఆచరింపబడింది. ఈ యోగాన్ని ఇచ్చేది అని ఒక అర్థం. ఇందాక చెప్పుకున్నామే, యోగం అంటే దేనికైనా యోగం ఉండాలిరా అంటుంటామని. యోగం అంటే లేని వాటిని పొందడం, క్షేమం అంటే అలా పొందిన వాటిని రక్షించుకోగలగడం. గీతాచార్యుడిగా భగవంతుడు భక్తులకు ఈ రెండు విషయాల్లోనూ తాను బాధ్యత పడతానన్నాడు. అదేగా యోగక్షేమం వహామ్యహం. అలాగే అమ్మవారు తన భక్తులకు యోగ విషయం తాను చూసుకుంటుందని ఈ నామం చెప్తుంది. శ్రీకృష్ణుడు యోగక్షేమ వహామ్యహం అని ఎలా అయితే భక్తులకు చెప్పాడో, అమ్మవారు కూడా తన భక్తులకి యోగం విషయంలో నేను చూసుకుంటానని చెప్తోందనమాట. అందుకని యోగముని ఇచ్చున్నది. రెండింటికి ఒకే అర్థం. ఇద్దరు మరి బ్రదర్ అండ్ సిస్టరేగా. ఏ ఏ ఇంద్రియాలకు సంబంధించిన విషయాలను ఆయా ఇంద్రియాలతో జతపరిచి సమన్వయించే మహాశక్తిని కూడా యోగద అని చెప్పొచ్చు. ఈ శక్తే లేకపోతే అంత అస్తవ్యస్తమై గందరగోళం అవుతుంది. ఇప్పుడు చూడు, వినికిడికి సంబంధించిన విషయాలను కన్నుకి, చూడవలసిన విషయాలను చెవులకి, ఇలా సంబంధం కుదరని విధంగా జతపరిస్తే అంత అస్తవ్యస్తమైపోతుందా లేదా? ఇలాంటి దుష్కర పరిస్థితి రాకుండా వేటికి వేటికి సంబంధించిన వాటి వాటికి జత చేయడం కూడా యోగం. అది కూడా యోగ ప్రక్రియ కిందకి వస్తుంది కదా. అంతే. అందుకని అలాంటి గందరగోళం లేకుండా మనలో అమ్మవారు ఇలాంటి స్థితి రాకుండా మనందరికీ కూడా యోగిస్తుంది. కాబట్టి ఆవిడ యోగదా, యోగమునిచ్చున్నది.